అయితే అక్కడ పని చేసే వ్యక్తి ఆ వివరాలు ఏమీ చెప్పకూడదు అని చెప్తాడు. మరోవైపు దీప కార్తీకలు ఒకరితో ఒకరు నిజం చెప్పుకోకుండా అబద్ధాలే చెప్పుకుంటారు. ఆశ్రమంలో సౌందర్య వాళ్ళని చూసిన విషయం, హోటల్లో పని చేసే విషయం రెండు అబద్ధాలే చెప్పుకుంటారు. పిల్లలు ఆనంద్తో ఆడుతూ ఆడుతూ వీడి పేరు తాతయ్య పేరు ఒకటే అంటూ నవ్వుకుంటారు. దీప వింటుంది. వెంటనే దీపకు మోనిత తన బాబుకు ఆనంద్ అని పేరు పెట్టడం గుర్తొస్తుంది. దాంతో మనసులో మతన పడుతుంది. బహుశా అత్తయ్య మావయ్యలు మోనిత ఆగడాలు భరించలేక వచ్చేశారా అనుకుంటుంది మనసులో. సీన్ కట్ చేస్తే మోనిత కోటేష్ ఫోటోని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మణ్ వచ్చి అమ్మ పిలిచారట అంటాడు. అవును లక్ష్మణ్, ఇదిగో వీడు నా బాబుని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. నువ్వు వీడిని వెతికి పట్టుకోవాలి. ఎంత డబ్బైనా ఇస్తాను, నువ్వు వెతుకు అంటాడు అంటుంది. దాంతో లక్ష్మణ్ షాక్ షాకింగ్గా నేనా అమ్మా, నా వల్ల అవుతుందా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేకపోయారా అంటాడు. దాంతో మో మోనిత ఆవేశంగా పైకి లేచి అక్కడి నుంచి ఓ ఫ్లవర్ వాచ్ పగలగొట్టి విన్నీ విన్నీ అని అరుస్తుంది. విన్నీ రాగానే కాఫీ తెమ్మన్నానుగా ఇంకా తేలేదేంటి అని అరుస్తుంది. తెస్తాను మేడం అంటూ విన్నీ వెళ్ళిపోతాడు. అంతే కోపంగా లక్ష్మణ్ వైపు చూస్తూ, చూడు లక్ష్మణ్, నేను చెప్పింది చెయ్యాలి, సలహాలు ఇవ్వకూడదు, నాకు మహా చిరాకు, నువ్వు వీడిని వెతుకుతావా లేదా అది చెప్పు అంటుంది. దాంతో లక్ష్మణ్ నా వల్ల కాదు మేడం అంటాడు. కృతజ్ఞత అని ఒకటి ఉంటుంది లక్ష్మణ్, అది నీలాంటి వాళ్ళకి ఉండదు. సరే కానీ నీ భార్యకి ట్రీట్మెంట్ చేశా చేసిన ఫీజు తీసుకోవడం మర్చిపోయాను, ఓ లక్షన్నర తెచ్చి ఇవ్వు అంటుంది. లక్షన్నర అంటాడు లక్ష్మణ్ నోరు వెళ్ళపెట్టి. ఇంతలో విన్ని కాపీ తెస్తాడు. దాన్ని అందుకుని తాగుతూ, హా అవును నువ్వు కాబట్టి ఇంకా తక్కువ చెప్తున్నా అంటుంది మోనిత. లక్ష్మణ్ పాపం బాధగా వెళ్ళిపోతాడు. ఇక దీప ఉదయాన్నే వంట చేయడానికి హోటల్కి వచ్చి అప్పారావుని నిద్రలేపుతుంది. అక్క నీకు కావాల్సినవన్నీ రెడీ చేసి ప పడుకున్నా అక్క, నువ్వు వెళ్ళు అక్క అంటాడు అప్పిగాడు. అది కాదు అప్పారావు, సాయం చేసే వంకాయమ్మ అక్క రాదు కదా, ఈరోజు నువ్వు నాకు సాయం చెయ్యి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది.
ఇక వంట పని అయిన తర్వాత దీప ఇంటికి నడిచి వస్తే వచ్చేస్తుంటే అప్పారావు వెనుక పరుగు తీస్తాడు ఓ కవర్ పట్టుకుని. అక్క ఇది మర్చిపోయావక్క అంటూ కవర్ తెచ్చి ఇస్తాడు. అయ్యో దీనికోసం ఇంత దూరం పరుగు పెట్టి వచ్చావా, ఇందులో ఏం లేవులే అంటుంది దీప. అప్పుడే అప్పారావు దీపతో మాటలు కలుపుతాడు. అక్క బావ ఏం చేస్తాడక్క, ఏం చదువుకున్నారు అంటూ.
దీప కొన్నిటికి మాట దాటేస్తుంది, కొన్నిటికి సమాధానమిస్తుంది. ప్రస్తుతం బావ ఖాళీగానే ఉంటున్నారు అంటుంది దీప. దాంతో అప్పారావు నవ్వుతూ మరి మన హోటల్కి తీసుకొచ్చేయచ్చు కదా అక్క, ప్లేట్లు కడుగుతూ క్లీనింగ్ పనులు చేస్తారు అంటాడు. దాంతో అప్పారావు అని గట్టిగా అరుస్తుంది దీప. అయ్యో అక్క కోపం వచ్చిందా, సారీ అక్క, ఏదో సరదాగా అన్నాను, నీకు అలా ఇష్టం ఉండదా, సరే అయితే, కానీ అక్క ఒకసారి మీ ఇంటికి భోజనానికి పిలువు అక్క నన్ను అంటాడు నవ్వుతూ.
దీప కోపాన్ని అణుచుకుని సరే అప్పారావు, ఓ రోజు భోజనానికి వద్దువుగాని, కానీ నేను ఈ హోటల్లో చేస్తున్నానని పిల్లలకి కానీ బావకి కానీ చెప్పకూడదు మరి అంటుంది. అప్పిగాడు సరేనంటాడు. ఇక సీన్ కట్ చేస్తే సౌందర్య ఆనందరావులు కారులో ఊరికే అలా బయటికి వస్తారు ఆశ్రమం నుంచి. కార్తీక్ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ సౌందర్య ఇక్కడ ఓ మంచి కాఫీ దొరుకుతుందా అంటాడు ఆనందరావు. సరే చూద్దామండి అంటూ అంటూ కార్తీక్ పనిచేస్తున్న హోటల్ ముందు కారు ఆపుతుంది సౌందర్య. అప్పటికే అప్పారావు కార్తీకలో కార్తీకులు మాట్లాడుకుంటూ ఉంటారు. అవతల వైపు సౌందర్య ఆనందరావులు వచ్చి హోటల్లో కూర్చుంటారు. రే మేడం వాళ్ళకి ఏం కావాలో చూడు అంటూ ఓనర్ అరుస్తాడు. దాంతో అప్పిగాడు సౌందర్య వాళ్ళ దగ్గరకు వెళ్ళి బిల్డప్ చూ బిల్డప్ ఇస్తూనే ఏం కావాలి అంటాడు. కాఫీ అని చెప్పగానే బావా రెండు కాఫీ అని అరుస్తాడు. కార్తీక్ మనసులో దీప ఈ కాపీ చేసే పద్ధతి నాకు బాగానే నేర్ నేర్పించింది అనుకుంటూ కాపీ సిద్ధం చేస్తాడు. అప్పిగాడు వేషాలు చూసి సౌందర్య నవ్వుకుంటుంది. ఏంట్రా అబ్బాయి అంటూ సరదాగా మాట్లాడుతుంది. అప్పుడే అప్పారావు మేడం మీది హైదరాబాదా అంటాడు. అవును అని సౌందర్య తలాడించడంతో మొన్న ఒక మేడం వచ్చింది మేడం, అచ్చం సినిమా హీరోయిన్లా ఉంది, అడిగితే డాక్టర్ అంది, వాళ్ళ ఆయన కూడా డాక్టర్ అంట మేడం అనడంతో సౌందర్య మోనిత గుర్తొచ్చినట్లు ఆనందరావుని చూస్తుంది షాకింగ్గా. సరిగ్గా అప్పుడే కార్తీక్ ట్రేలో రెండు కాఫీ కప్పులను తీసుకుని లోపలికి రాబోతూ రాబోతూ సౌందర్య వాళ్ళను చూసి షాక్ అయిపోతాడు.
నేటి కథనం ముగిసిపోయింది. మరి కార్తీక్ తప్పిపోయింది. మరి కార్తీక్ తప్పుకుంటాడేమో చూడాలి. అయితే మోనితతో అప్పిగాడు ఫోటో తీసుకున్నాడు కాబట్టి ఆ ఫోటో సౌందర్య వాళ్లకు చూపించే అవకాశం లేకపోలేదు. మరిన్ని వివరాలు తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేసేది మర్చిపోకండి. Thank you for watching.
Please subscribe my channel.